Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మీకు దొండకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా అయితే మనము దొండకాయలన్నీ అడ్డంగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే 2 టమోటాలు అయితే తీసుకున్నాను, అవి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి అయితే ఒక 5 తీసుకున్నాను. మీకు కారానికి తగ్గట్టు మీరు ఎక్కువ కారం తినాలంటే కొంచెం తీసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు కొంచెం ఇవి అయితే సరిపోతాయి. ఒక 5-6 చాలు. ఇంకా ఒక పక్క అయితే ప్యాన్ తీసుకొని కొంచెం పల్లీలు అయితే తీసుకొని దాంట్లో వేసాను. అవి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఇంకా నువ్వులు ఉంటాయి కదా, అవి ఒక కొంచెం అయితే తీసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా పల్లీలు నువ్వులు వేగిపోయిన తర్వాత అవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని కొంచెం ధనియాలు, అలాగే కొద్దిగా జీలకర్ర తీసుకొని నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఈ లైట్గా వేగిపోయిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పచ్చిమిర్చి అయితే తీసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత అవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా దొండకాయలు, అవి అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని దొండకాయలు అయితే వేసుకోవాలి. ఇవి బాగా కొంచెం వేగిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు పొడి అయితే యాడ్ చేసుకోవాలి లైట్గా.
ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత అవి అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలు, అవి యాడ్ చేసుకోవాలి. కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి పులుపు కోసం. టమాటాలు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా యాడ్ చేసుకుంటే చాలు చింతపండు. ఇవి అయితే బాగా టమాటాలు మగ్గిన తర్వాత అయితే తీసి పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ముందుగా అయితే మిక్సీలో మనం వేగించిన పల్లీలు, ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకొని అయితే గ్రైండ్ చేసుకోవాలి. నువ్వులు కూడా యాడ్ చేసుకుని కొంచెం సాల్టు వేసి అయితే గ్రైండ్ చేసుకోవాలి కచ్చా పచ్చాగా ఉన్నప్పుడు. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా దొండకాయలు, అవి దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇంకా టమోటాలు, చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇది మిక్సీ పట్టేసుకుంటే మనకు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇట్లా అయినా తినొచ్చు, ఇంకా లేకపోతే పోపు పెట్టుకొని అయినా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ముందుగా అయితే పోపుకి కొంచెం ఆయిల్ తీసుకున్నాను. దాంట్లో కొంచెం ఆవాలు, మినప్పప్పు కొంచెం, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి రెండు సగాలుగా తుంచి వేసుకున్నాను. కరివేపాకు, ఇంగువ వేసి బాగా ఫ్రై, కొంచెం 2 వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చా దంచుకొని దాంట్లో వేసుకున్నాను. తిరగమాత అయితే ఇది మనము ముందుగా పచ్చడి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇదైతే సైడ్ దీంట్లోకి ఏదైనా తాలింపు అవి వేసుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, బాగుంటుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.